ఈ వీడియోలో మనం హ్యావ్ అనే హెల్పింగ్ వెర్బ్ని మెయిన్ వెర్బ్గా ఉపయోగించి నెగిటివ్ ఇంటరాగేటివ్ సెంటెన్సెస్ ఎలా చెప్పాలనే దాని గురించి తెలుసుకుందాము. హ్యావ్ అంటే ప్రజెంట్ పొజిషన్, అంటే పొజిషన్ కలిగి ఉండట అని అర్థము తెలుగులో. ప్రస్తుతము ఒక వ్యక్తి లేదా మరికొందరు వ్యక్తులు కలిగి లేని వాటిని గురించి ప్రశ్నలు వేయుటకు ఈ విధమైన వాక్యములను ఉపయోగించాల్సి ఉంటుంది. దీని యొక్క ఫార్ములా ఎలా ఉంటుందంటే do plus not plus subject plus have plus noun. ఇక్కడ ఈ ఫార్ములాలో డూ అనేది హెల్పింగ్ వెర్బ్ గాను, హ్యావ్ అనేది మెయిన్ వెర్బ్ గాను వస్తాయన్నమాట. ఇక్కడ do plus not don't అవుతుంది అనమాట. Do plus not don't, ఇది helping verb plus subject. Subjective ప్రొనౌన్స్గా ఏమొస్తాయి అంటే I, we, you, they, Ram and Sita plus have. ఈ హ్యావ్ అనేది మెయిన్ వెర్బ్ అనమాట. ఇక్కడ హ్యావ్ అంటే కలిగి ఉండటం అర్థం. ఇవి సబ్జెక్ట్స్గా వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడ హ్యావ్ అనే మెయిన్ వెర్బు వస్తుంది అనమాట. ప్లస్ నౌన్ అంటే నామవాచకం. ఈ నౌన్కి కొన్ని ఎగ్జాంపుల్స్ ఏంటంటే car, car, table, table, chair కుర్చీ, ఇన్ఫర్మేషన్ సమాచారము, ఫ్రూట్ పండు. కొన్ని ఎగ్జాంపుల్స్ చేద్దాము. Don't we have a problem? మేము లేదా మనము ఒక సమస్యను కలిగి ఉండలేదా? Don't they have a brother? వారు ఒక సోదరుని కలిగి ఉండలేదా? Don't you have a car? నీవు లేదా మీరు ఒక కారుని కలిగి ఉండలేదా? ఇలాంటివి మరికొన్ని సెంటెన్సెస్ కనుక మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఈ టైప్ ఆఫ్ సెంటెన్స్ గురించి ఎలా చేయాలని గురించి పూర్తి అవగాహన వస్తుంది. Thank you for watching this video.